Hi friends, hello, welcome to our channel Bhanu Ram Vlogs. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో పొద్దు పొద్దున్నే అనమాట, చక్క చల్లగా అయితే వాతావరణం ఉందనమాట. సో 4-5 రోజుల నుంచి అయితే ఎండ అయితే బీభత్సంగా అయితే ఉంది. సో మా పిల్లలు ఇందాడే లెగ్సేసి ఇంకా బ్రష్ అయితే చేసుకొని ఉన్నారు. ఇంకా మా వారైతే ఇంకా టిఫిన్ తేవడానికి అయితే వెళ్ళారనమాట. సో వచ్చినాకైతే బ్లాగ్ కంటిన్యూ చేస్తాను. సో ఇప్పుడైతే చూడండి, బయట అయితే పక్క ఆడుకుంటున్నారు. పడిపోతావు దీక్షిత్, పడిపోతావు. ఇప్పుడు చూడండి. సో పొద్దున్నే అయితే ఆడుతున్నారు. మాట్లాడదండి, ఏదైనా మాట్లాడు. సో వాతావరణం చూడు, చల్లగా ఉంది, చాలా చల్లగా ఉంది కదా.
Mummy auto.
Auto auto అదైతే ఫ్రంట్ సైడ్ రోడ్డు అనమాట, మెయిన్ రోడ్డు ఫ్రంట్ది, అటు సైడ్ గేట్ ఎదరిది, ఇది వెనకమాల పక్క సైడ్ అనమాట. ఆల్రెడీ ఇదివరకు మీకు వీడియోలో చూపించే ఉంటాను. సో
మమ్మీ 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 నలిపిల్లి నలిపిల్లి వాడే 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 నలిపిల్లి.
ఏది పిల్ల? వామ్మో ఎంతలా ఉంది అది పిల్లి, చాలా లా ఉంది.
కొచ్చేతురే కొచ్చేతురే.
సో ఇక్కడేమో పందిరైతే కుడుతున్నారనమాట. ఇంక ఇక్కడైతే కుట్టుకుంటారా అబ్బాయి. బాబో ఆడు చూడు ఎలా పట్టుకున్నాడు, ఆడికి అసలు భయం వేయట్లేదేమో.
భయం ఎట్లా?
నువ్వు కాళ్ళు తీ, నొప్పి వస్తాయి అందులో.
మమ్మీ ఇక్కడ కెమెరా ఉంది.
ఎస్, డాడీ టిఫిన్ తెస్తాడు, తినేసేయండి. ఇంకా పొద్దు పొద్దున్నే ఇదే అనమాట. సో చల్లగా ఉందనేసి ఇంక ఈ డోర్ అయితే ఓపెన్ చేశాను. సో ఇది బ్రష్ చేసి ఇక్కడ కూర్చున్నారు. ఏయ్ అది పడేసి వెళ్ళి, నువ్వేంటి ఏం ఆట ఆడుతున్నావు దాంతో?
మమ్మీ నేను కూడా తిరుగుతూ
అమ్మో గుచ్చుకుంటుంది, కాళ్ళకి గుచ్చుకుంటుంది, పడేసి అక్కడ పడేసిరా వెళ్ళి.
పడేస్తే పడేసే నేను పడేస్తాడా?
ఎందుకు పడేసి వెళ్ళి తెచ్చుకుని ఆడుకుంటా?
నేను పడేస్తా.
నువ్వు ఎక్కడుండు, నువ్వేం వద్దు, వాడు వెళ్ళి పడేసి వస్తాడు. ఏ నానా
ఆడు పడేట్లా
ఏం మాట్లాడుతున్నాడు పొద్దున్న వెళ్ళి?
టికెట్ ఆట
టికెటా? ఏ టికెట్?
Ball ticket.
So అక్కడైతే పిల్లలు అయితే ఆడుతున్నారు. వాళ్ళు పొద్దున్నే వచ్చేస్తారు ఆటకి.
లోకి లోహితు ఇట్రా.
టిఫిన్ చేసావా?
తినలా ఇంకా.
మా డాడీ తట్టనని తిను ఇప్పుడు.
నాకు కూడా తెప్పించావా?
నువ్వు
తెప్పించావా? అందుకే చాలా చల్లగా ఉంది ఇవాళ.
పడిపోతావు ఏంటి ఆటలు? దిగు దిగు.
కొద్దిగా తినరా అంటే నాకు ఎక్కువ కావాలని తీసుకున్నావు. మొత్తం తిని.
తొందరగా తినండి. ఏంటో తినకుండా ఆటకు వెళ్ళిపోతున్నారు ఏంటి పొద్దున్నే. టిఫిన్ పని చేసే టైంలో పని చేయాలి, అర్థమైందా? తినేసి ఆడుకో, ఎవరు వద్దన్నారు? అర్థమైందా? ఆడు చూడు. సో బెడ్షీట్స్ అన్నీ ఇంకా ఫోల్డ్ చేసి అయితే లోపల పెట్టేశాను. ఇంకా టిఫిన్ అయితే నేను కూడా కొంచెం బ్రష్ చేసి వచ్చేసాను అనమాట. సో పిల్లలు అయితే కొంచెం బయట అయితే తింటున్నారు. సో నేను కూడా అయితే తింటున్నాను. కొంచెం నాకైతే ఇడ్లీ ఒక దోశ అయితే తెచ్చారు. సో ఇదనమాట. సో ప్లేట్లు అయితే వేసేసుకుంటాను. సో పిల్లలకైతే ఇంకా కోడిగుడ్డు అట్టు అయితే తీసుకొని వచ్చారు. సో నాకైతే మామూలు అట్టు అనమాట. సో ఇప్పుడైతే టిఫిన్ చేసినాకైతే బ్లాగ్ కంటిన్యూ చేస్తాను. టిఫిన్ అయితే ఇంకా చేసి ఇంకా సామానం అయితే సర్దుతున్నాను అనమాట. నేను ఈవినింగ్తోనే చక్కగా అయితే ఆరిపోయినాయి. ఇంకెప్పటికప్పుడే పని అయితే స్టార్ట్ చేసుకున్నాను పొద్దున్నే ఈరోజైతే. సో టైం అయితే 9 అవుతుంది. సో అందుకనేసి సామానం సర్దేసి ఇంక ఇల్లు కూడా క్లీన్ చేసుకుంటే మార్నింగ్ పని మాత్రం కంప్లీట్ అయిపోతుంది. సింక్లో రాత్రి తిన్న 4 ప్లేట్లు అయితే బేషన్లు వేసి ఇంకా బయట పెట్టేశాను అనమాట. సో లోపల ఉంటే నాకైతే కొంచెం చిరాకు చిరాకుగా ఉన్నట్టు ఉంటుంది ఇల్లు అంతా అనేసి ఇంకా డైలీ ఇంకా బయట పెట్టేస్తానమాట. సో ఈవినింగ్ అయితే క్లియర్ చేసుకుంటానమాట. ప్రస్తుతానికి అయితే సామానం అయితే సర్దుతున్నాను. పిల్లలు టిఫిన్ చేసేమో ఆడుకుంటున్నారు, ఇంకా వాళ్ళ కోసం అనేసి ఇంకా పాలు పొయ్యి మీద పెట్టేసి ఇంట్లో పని అయితే మెల్లిమెల్లిగా అయితే క్లియర్ చేసుకుంటున్నాను అనమాట. పొద్దు పొద్దున్నే ఎట్లా ఉందో మీకైతే కొంచెం చూపించాను కదా. చాలా అంటే ఈరోజు వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది. సో కొంచెం అయితే కొంచెం బయట ఆడుకోమని చెప్పానమాట. సో అది కూడా మీకు చూశారు, మా ముందు చూసే ఉంటారు చూసేవాళ్ళు అయితే.
సో ఇక్కడైతే సామాను సర్దేశాను కదా. సో ఇంకా చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి, అవి కూడా క్లియర్ అయితే చేసుకుంటాను. సో పాలు పెట్టేసి ఇంకా సామాను సర్దుతున్నాను. బయట అయితే ఇంకా మా బ్రష్ అయితే చేసుకుంటున్నారనమాట. సో రెడీ అవుతున్నారు ఆయన వెళ్ళడానికి. సో చూడండి, చూపిస్తాను.
సో ఇక్కడైతే పాలైతే పొయ్యి మీద పెట్టాను. పిల్లలకైతే టిఫిన్ అయితే చేసేసారు కదా, పాలు కూడా కాగిపోయాయి. సో ఇల్లు తుడిస్తే ఇంకా పని అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంక ఇల్లు ఒకటి తుడవాలి. సో కొంచెం ఇది పై పైన దులిపేసేసి ఇంక ఇల్లు తుడిచేస్తే ఇంకా మార్నింగ్ పని అయితే రొటీన్ అయితే అయిపోతుంది అనమాట. సో టిఫిన్ ఒకటి చేసి ఇంకా పని అయితే స్టార్ట్ చేశాను. సో ఇంకా వంట అయితే చేయాలి వంట టైం కల్లా. ఇంకా పిల్లలు టిఫిన్ చేసి ఇంకా ఆడుకుంటున్నారు. పాలైతే కాగుతున్నాయి కదా, సో చల్లారని నాకైతే ఇంకా పట్టిస్తాను అనమాట. ఈ లోపు అయితే ఇల్లు క్లీన్ అయితే చేసుకుంటాను. ఏంటి తినలేదు వాడు? నువ్వేంటి వెనకమాల దూరం రా, ఇటురా బయటకు రా. ఫ్రెండ్స్, పొద్దున్నే అయితే చిన్న వ్లాగ్ అయితే తీశాను. పొద్దున్నే ఎట్లా ఉంటుంది ఏంటనే ఒక్కొక్క రోజు ఒక్కొక్క డిఫరెంట్గా ఉంటుంది అనమాట. డైలీ అంటే ఒక్కొక్క రోజు అయితే డిఫరెంట్గా అంటే ఒక 2-3 రోజులు అంటే పొద్దున్నే ఒకే విధంగా ఉండదు, ఒక్కో రోజు ఒక్కొక్క డిఫరెంట్గా ఉంటుంది అనమాట. సో ఈ రోజు అయితే మార్నింగ్ ఎట్లా ఉంది సో మీకైతే షేర్ చేయబోతున్నాను. సో టిఫిన్ అయితే చేశారు కదా, పాలు కాగుతున్నాయి ఆల్రెడీ. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వంట స్టార్ట్ చేసుకోవాలి నెక్స్ట్ అయితే. సో ఇప్పుడైతే రెడీ అవ్వాలన్నమాట. సో ఇల్లు అయితే తుడిస్తే సరిపోతుంది ఇంకా. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఓకే, బాయ్ బాయ్ మరి.